యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు, సైన్యములకు అధిపతివగు యెహోవా, నీ సేవకురాలనైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ సేవకురాలనైనా నన్ను మరొక జ్ఞాపకం చేసుకొని నీ సేవకురాలనైన నాకు మగపిల్లను దయచేసిన యెడల వాని తల మీదకి క్షౌరపు కత్తి ఎన్నటికీ రానియ్యక వాడు బ్రతుకు దినములన్నిటినూ నేను వానిని యెహోవా వగు నీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకొనెను. ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచుండగా ఏలీ ఆమె నోరు కనిపెట్టుచుండెను. ఏలయనగా హన్నా తన మనసులోనే చెప్పుకొనుచుండెను. ప్రభు తన పరిశుద్ధ వాక్యములు మన కొరకు దీవించును గాక. అందరూ ఆమేన్ చెప్పండి. ఆమేన్. మంచిది. మన ప్రియమైన సహోదరులు మరి వేణు గారు, ఆయన సతీమణి కృష్ణవేణి గారుల దంపతులను ప్రభు ప్రేమించి వారికి ఇచ్చినటువంటి జ్యేష్ఠ సంతానం దేవికాశ్రీ మన్విత యొక్క ఆ రెండు సంవత్సరాల నుండి మూడవ సంవత్సరంలోకి ఆ బిడ్డ ప్రవేశించడానికి ప్రభు కృప చూపించారు. దేవికాశ్రీ అని వాళ్ళు నామకరణం చేసుకున్నారు. సంతోషం. ఇక్కడ ఒక వాక్యమును చదువుకొని ఉన్నాం. హన్నా యొక్క జీవితం, హన్నా చేసినటువంటి ప్రార్థన మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. బహుదుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు సైన్యములకు అధిపతి యెహోవా అని వాక్యంలో ఉందన్నమాట. హన్నా జీవితంలో జరిగినటువంటి సంఘటన ఇక్కడ మనం తెలుసుకుంటూ ఉన్నాం. హన్నాకి ప్రేమించే భర్త ఉన్నాడు, అడిగినవన్నీ తెచ్చిపెట్టే భర్త ఉన్నాడు. ఆ భౌతికంగా లోటేమీ లేదు, కానీ గర్భఫలము రీత్యా, సంతానము రీత్యా, ఆ సంతానము రీతిగా ఆమె ఎంతో లోటు కలిగి ఉందన్నమాట. సంతానం లేదు. ఒక మనిషికి ఎన్ని ఉన్నా సంతానం లేకపోతే సుఖం లేదన్నమాట. బోల్డంత బంగారం ఉండా, చాలా ఎకరాల పొలముండా, చాలామంది బంధువులుండా వారికి సంతానం లేకపోతే ప్రయోజనం లేదు. హన్నా జీవితంలో కూడా అదే జరిగింది. ఆమెకు ప్రేమించే భర్త ఉన్నాడు, అడిగినవన్నీ తెచ్చిపెట్టే పెనిమిటి ఉన్నాడు, ఆమె ఆకలిని తీర్చగలిగే భర్త ఉన్నాడు, ఆమె కన్నీటిని తుడవగలిగే పెనిమిటి ఉన్నాడు. కానీ ఆమెకు పిల్లలు లేరు, సంతానం లేదు.
అప్పుడు హన్నా చేసిన పని ఏమిటంటే పదో వాక్యంలోకి వచ్చి ఆమె బహుగా ఏడ్చుచు సైన్యములకు అధిపతి యెహోవా అని విస్తారముగా ఆమె ప్రార్థన చేయటం ప్రారంభించింది. ఇక్కడ హన్నా మొట్టమొదటిగా ఏమి గ్రహించిందంటే తనకున్నటువంటి లోటును గుర్తెరిగింది. మనం లోటులో ఉన్నామని, మనం ఇబ్బందుల్లో, కష్టాల్లో, కన్నీళ్లల్లో ఉన్నామని ప్రభు మనకు సహాయపడడు. కానీ మనం లోటులో ఉన్నామని గుర్తెరిగి, మనం ఇబ్బందుల్లో ఉన్నామని గుర్తెరిగి, మన ఇబ్బందుల్లో మనం ప్రభు దగ్గరకు వచ్చి ప్రార్థన చేస్తే ప్రభు ఖచ్చితంగా కనికరిస్తాడు. చాలామంది ప్రార్థన చేయకుండా మా సంగతి దేవుడికి తెలుసులే, ఆయనకు తెలియందే ఉంది, మా కష్టాలు ఆయనకి తెలియవా అని వారిని వారే సమర్థించుకుంటారు. అందుకే దేవుని వాక్యములో ఒక మాట వ్రాయబడి ఉన్నది. ఏముందంటే, కష్టకాలంలో వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను అని నూట ఏడవ కీర్తన ఆరో చరణములోను, అలాగే పదమూడో చరణములోను, అలాగే పంతొమ్మిదో చరణములోను మూడు చోట్ల ఈ మాట చదువుతాం. నూట ఏడవ కీర్తనలో ఆరో చరణం, వారు కష్టకాలమందు యెహోవాకు మొర్రపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. అలాగే పదమూడవ వాక్యం, కష్టకాలమందు వారు యెహోవాకు మొర్రపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. పంతొమ్మిదవ వాక్యం, కష్టకాలమందు వారు యెహోవాకు మొర్రపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. కష్టకాలంలో వారు చేసిన పని ఏమిటంటే దేవునికి మొరపెట్టారు అని వాక్యంలో ఉంది. ఏం చేశారట? కష్టకాలంలో వారు ప్రభువుకు మొరపెట్టారు. చాలామంది కష్టాల్లో మా కష్టాలు దేవుడికి తెలియవా, నా బాధలు ఆయనకి తెలియందేముంది అని చాలామంది సమర్థించుకుంటారు ప్రార్థన చేయకుండా. కానీ హన్నా జీవితంలో మనం ఏం చూస్తామంటే పదకొండవ వాక్యంలో, నీ సేవకురాలునైనా నాకు కలిగి ఉన్న శ్రమను చూచి, అనగా నా కష్టమును చూచి, నా శ్రమను చూచి అని ఉంది. అలాగే నాకు మగపిల్లను దయచేసిన యెడల అని కూడా అడిగిందనమాట. అంటే ఆమె యొక్క ప్రార్థన చాలా స్పష్టముగా చాలా క్లారిటీగా, చాలా తేటగా ఆమె యొక్క ప్రార్థన మనం చూస్తా ఉన్నాం. నాకు కలిగి ఉన్న శ్రమను చూచి, నేను శ్రమలో ఉన్నాను, కష్టంలో ఉన్నాను, అవమానంలో ఉన్నాను, ఆ బాధలో ఉన్నాను నేను దేవా అని చెప్పి తన బాధను, తన లోటును ఆమె గుర్తెరిగింది. తన లోటును ఆమె గుర్తెరిగి ఆ లోటు పోడ్చమని, ఆ లోటు తీర్చమని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకుంటా ఉంది. నీకున్న లోటు ఏమిటి? రక్షణ నీకు లోటుగా ఉందా? మారు మనసు లోటుగా ఉందా? రక్షణ పొందకుండా ఉన్నావా? బాప్తీసం పొందకుండానే ఉన్నావా? ఇంకా విశ్వాసములో ఎదుగుదల లేకుండానే ఉన్నావా? విశ్వాసములో స్థిరపడకుండానే ఉన్నావా? విశ్వాసములో అస్థిరంగా ఉన్నావా? చదువులో లోటుగా వెనకబడి వెనకబడి ఉన్నావా? ఉద్యోగంలో వెనకబడి ఉన్నావా? వ్యాపారంలో లోటుగా ఉన్నావా? ఆర్థిక విషయాల్లో, ఆరోగ్య సంబంధమైన విషయాల్లో లోటుగా ఉన్నావా? ఆ వ్యవసాయ విషయంలో లోటుగా ఉన్నావా? నీ లోటేమిటో నీవు గుర్తెరిగి దాని విషయమై ప్రభు దగ్గర ఏం చేయాలి? ప్రార్థన చేయాలి, మొరపెట్టుకోవాలి. హన్నా తన లోటును గుర్తెరిగింది. ఆ లోటును పోడ్చమని ఆమె ప్రార్థన చేసింది. నాకు ఒక మగపిల్లను దయచేసిన యెడలా. ఈ ప్రార్థనలో ఒక స్పష్టతను చూస్తా ఉన్నాం. ఈ పది పదకొండు వచనాలకు ఒక పేరు పెట్టవలసి వస్తే గనక ఇది ఒక నిబంధన ప్రార్థన లేదా ఒక ఒప్పందపు ప్రార్థన, ఒక commitment prayer, prayer of commitment, నిబంధన ప్రార్థన అని పేరు పెట్టవచ్చు. దేవా, నీవు గనక నాకు ఇస్తే, నీవు నాకు సహాయం చేస్తే నేను నీకు ఫలాన్ని చేస్తాను. యాజ్ ఏ కమిట్మెంట్ అవుతూ ఉంది దేవుని దగ్గర, ఒక ఒప్పందం అవుతూ ఉంది. మగపిల్లను దయచేసిన యెడలా, అక్కడి వరకు దేవుడు చేయాల్సింది ఏంటది? ఆ, సంతానమును ఇవ్వాల్సింది. నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ సేవకురాలునైన నన్ను మరొక జ్ఞాపకము చేసుకొని, ఒకటి శ్రమను చూడమని అడిగింది, రెండు మరొక జ్ఞాపకము చేసుకొనుము అని అడిగింది, మూడు ఒక మగపిల్లను దయచేసిన యెడలా నాకు కలిగి ఉన్న శ్రమను చూడమని ప్రాధేయపడింది. వినాలి, నన్ను మరొక జ్ఞాపకము చేసుకొనుము అని అడిగింది. మూడవది ఏమి ఇవ్వాలో దేవుడు ఆ విషయాన్ని క్లారిటీగా అడుగుతూ ఉంది. ఏదో ఒకటి ఇవ్వు ప్రభువా అంటల్లా. వినండి, సంతానం లేదు అనే లోటు తీసే ప్రభువా అంటల్లా. ఏదో ఒక కుంటి పిల్లోడినైనా ఇవ్వు ప్రభువా అని అడగటల్లా.
ఏదో ఒక లోపం కలిగిన పిల్లనైనా పిల్లనైనా ఇవ్వు ప్రభువా అంటల్లా, నాకు ఖచ్చితంగా మగపిల్లడు కావాలి. స్తోత్రం చెప్పండి. అంటే తాను అడగాల్సినటువంటి దానిని దేవుని దగ్గర ప్రభు సన్నిధిలో క్లారిటీగా అడుగుతూ ఉంది. ఎంతవరకు దేవుడు చేయాల్సింది. ఆ తర్వాత ఆమె ఇప్పుడు ఒప్పందం అవుతుంది, మగపిల్లలు దయచేసిన యెడల, మగపిల్లలు దయచేసిన యెడల వారి తల మీదికి క్షౌరపు కత్తి ఎన్నటికీ రానియ్యక వాడు బ్రతుకు దినములన్నిటిలో నేను వారిని యెహోవాకు నీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకొనెను. ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచుండగా ఏలీయా ఆమె నోరు కనిపెట్టుచుండెను. ఆమె నోరు కనిపెట్టును. దేవా, నీవు గనక నాకు ఇస్తే నేను ఖచ్చితముగా నీకు తిరిగి టెల్ మీ, ఖచ్చితంగా తిరిగి నేను ఇస్తాను. నీకు ఇవ్వాలనే ఉంది నాకు, కానీ నీకు ఇవ్వటానికి నా దగ్గర ఏమీ కూడా లేదు. నాకు నీవు గనక ఇస్తే నేను తిరిగి నీ కొరకు ఇస్తాను. నేను వాళ్ళ తల మీదకి క్షౌరపు కత్తి ఎన్నటికి రానియ్యక వాడు బ్రతుకు దినములన్నిటిను, ఎన్ని దినాలు? జీవితాంతం కడ వరకు యెహోవావగు నీకు ప్రతిష్ఠింతునని చెప్పెను. కమిట్మెంట్ అవుతా ఉంది, దేవునికి ఒప్పందం చేస్తా ఉంది, ఒప్పందం అవుతూ ఉంది. చాలా మంది కష్టాల్లో దేవుని దగ్గర ఒప్పందం అవుతారు. దేవా, నువ్వు నా కష్టాల నుంచి నన్ను విడిపిస్తే నేను నీకు మొక్కుబడిగా ఫలానిది చెల్లించుకుంటాను, మొక్కుబడిగా నీకు ఫలానిది అర్పిస్తాను అని మొక్కుబడి చేసుకుంటారు. కానీ ఆ కష్టాలు తీరినాక ఆ మొక్కుబడిని చెల్లించలేరు, ఆ ఒప్పందమును నెరవేర్చలేరు. కానీ హన్నా అలా చేయకుండా ఆమె చేసుకున్న ఒప్పందము ప్రకారము, ఆమె చేసుకున్నటువంటి తీర్మానం ప్రకారము సమూయేలు పుట్టాడు. ఆమె ప్రభు ఆమె గర్భమును తెరిచాడు, ప్రభు ఆమెను జ్ఞాపకం చేసుకున్నాడు. ఖచ్చితంగా దేవుడు ఆమె అడిగిన రీతిగానే హన్నాకు మగ సంతానమును ప్రభు అనుగ్రహించాడు. ఆ పాలు తాగే అంత కాలము తల్లి తన దగ్గర ఉంచుకుంది హన్నా. పాలు విడిచిన దినాన దేవాలయానికి తీసుకొచ్చింది. ఏ రోజున? పాలు మాన్పించిన రోజున దేవాలయానికి తీసుకొచ్చి ఆమె యొక్క కోరిక ఏమిటి ఇక్కడ చదువుతూ ఉన్నాం. ఇక్కడ ఇరవై రెండో వాక్యం. అయితే హన్నా, బిడ్డ పాలు విడిచి వరకు నేను రాను, ఎందుకనగా వాడు యెహోవా సన్నిధిని అగుపడి తిరిగి రాక అక్కడనే ఉండునట్లుగా నేను వారిని తీసుకొని వత్తునని తన పెనిమిటితో చెప్పి వెళ్ళకయుండెను.
తిరిగి అక్కడ నేను వారిని నీటితో వెళ్ళకయుండెను.
ఆమె కోరిక ఏంటి ఇక్కడ? వాడు యెహోవా సన్నిధిని అగుపడి తిరిగి రాక అక్కడనే ఉండునట్లుగా. ఎక్కడ?
దేవుని మందిరంలోనే ఉండునట్లుగా, దేవుని మందిరంలోనే ఆ పిల్లోడు ఉండాలి శాశ్వత కాలం. అది ఆమె యొక్క డిజైర్, అది తల్లి యొక్క కోరిక. ఆ రీతిగా ఆమె కోరుకొని పాలు విడిచిన దినాన ఆ పిల్లోడిని తీసుకుని వచ్చి మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిదవ వాక్యంలో ఆ పిల్లోడిని దేవునికి ప్రతిష్ఠించింది. కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను, తాను బ్రతుకు దినములన్నిటిను వాడు యెహోవాకు ప్రతిష్ఠితుడని చెప్పెను. అప్పుడు వాడు యెహోవాకు అక్కడనే మ్రొక్కెను. ఏముంది ఇక్కడ? ఆమె ప్రతిష్ఠించింది. పదో వాక్యంలో పదకొండవ వాక్యంలో చెప్పింది, ప్రతిష్ఠ చేస్తానయ్యా నీకని. అలా మొక్కుబడి చేసుకున్న ప్రకారముగా ఇరవై ఎనిమిదవ వాక్యంలో ఆమె ప్రతిష్ఠించినట్లుగా చూస్తా ఉన్నాం. పది పదకొండవ వాక్యంలో ఆమె మొక్కుబడి చేసుకుంది. ఇరవై ఎనిమిదవ వాక్యంలో ఆ మొక్కుబడిని ఏం చేసింది? నెరవేర్చింది. ఆ నిబంధనను, ప్రభువుతో ఆమె చేసినటువంటి ఆ ఒప్పందమును ఆమె నెరవేర్చింది. దేవాలయంలో విడిచిపెట్టింది. ఎవరిని? బాలుడైన సమూయేలు, యాజ్ ఎ లిటిల్ బాయ్, చాలా చిన్న పిల్లవాడు, నాలుగేళ్ళు ఐదేండ్లు ఉండొచ్చు. ఐదారు సంవత్సరాల పిల్లోడిని తీసుకెళ్లి దేవాలయంలో విడిచిపెట్టి రావటం ఎంత కష్టమో ఎవరికి తెలుసు? ఎవరికి తెలుసు? ఎవరికి తెలుసు అంటే తల్లికి తెలుసు, తండ్రికి తెలుసు. ఇంకా ఎవరికి తెలుసు అంటే మొట్టమొదటిసారిగా పిల్లోడిని నర్సరీ స్కూల్లో విడిచిపెట్టి వస్తాం చూసారా? నర్సరీలో నర్సరీలో జాయిన్ చేసి స్కూల్ క్లాస్ రూమ్లో వాడిని మిస్ అప్పచెప్పి గేటు దాటి బయటకు వచ్చే తల్లికి తండ్రికి తెలుసు ఆ బాధ ఏమిటో. ఎన్నడూ ఒక గంట కూడా విడిచిపెట్టి ఉండేవాడు కాదు. గేటు దాటి దాటుతూ ఉండగా కెవ్వును కేకేస్తాడు వాడు, మమ్మీ అని కేకేస్తాడు. అప్పుడు ఆ తల్లి మనసు దిటవు చేసుకొని కఠినపరుచుకొని బయటికి రావాలి. కానీ మళ్ళీ క్లాస్ రూమ్లోకి వెళ్ళిందనుకో ఏం కాలేడు వాడు? రేపు డాక్టర్ అవ్వలేడు, కలెక్టర్ అవ్వలేడు, స్కూల్ మాస్టర్ అవ్వలేడు, పాస్టర్ గారు అవ్వలేడు, ఇంజనీర్ కాలేడు, ప్రయోజకుడు కాలేడు. ఏడిస్తే ఈరోజు ఏడుస్తాడు, రేపు కూడా ఏడుస్తాడు అవసరమైతే, ఎల్లుండి కూడా నాలుగో రోజు కల్లా పిల్లలతో ఏమవుతాడు? వాడే కలిసిపోతాడు. ఇవాళ ఏడ్చాడని తల్లి మనసు కరిగిపోయి వామ్మో వాయో నా బిడ్డ కన్నీళ్లు గారుతున్నాడు ఏడ్చాడు అని పోయి తీసుకొని వచ్చావనుకో, వాడు ఎప్పటికేం కాలేడు, గొప్పవాడు కాలేడు, ప్రయోజకుడు కాలేడు. ఆ రీతిగా బాలుడైన సమూయేలుని తల్లి హన్న దేవాలయంలో విడిచిపెట్టి వచ్చిందండి. ఏంటి దేవాలయంలో సమూయేలు చేసే పని? రెండవ అధ్యాయము పదకొండవ వాక్యం. తరువాత ఎల్కానా రామాలోని తన ఇంటికి వెళ్ళి వెళ్ళిపోయెను. అయితే ఆ బాలుడు యాజకుడైన ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచుండెను. ఏం చేస్తా ఉన్నాడు? అందరు చెప్పాలి, పరిచర్య చేస్తా ఉన్నాడు. యాజకుడైన ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచూ ఉన్నాడు. పరిచర్య అంటే ఏంటి? అక్కడికి వచ్చే వారికి చాక్లెటు, మంచినీళ్ళు అందించడం, మరి కుర్చీలు వేయటం, వచ్చిన వాళ్ళకి నమస్కారం పెట్టి లోపలికి తీసుకుని రావటం, వందనాలు చెప్పే వాళ్ళని మందిరంలోకి తీసుకురావటం, మరలా వాళ్ళంతా వెళ్ళిపోయిన తర్వాత మందిరం అంతా శుభ్రం చేయటం, దేవాలయం అంతా క్లీన్ చేయటం, ఇది బాలుడైన సమూయేలు పని. పరిచర్య చేస్తా ఉన్నాడు. ఈ దినాల్లో సంఘాల్లో పరిచర్య చేసేవారు లేరు. సహవాసంలో పరిచర్య చేసేవారు కరువైపోయారు. పరిచర్య అంటే చిన్నతనంగా భావించుకుంటా ఉన్నారు. మందిరం ఓడవటం అంటే చిన్నతనంగా భావించుకుంటున్నారు. కుర్చీలు సర్దటం అంటే చిన్నతనంగా ఎంచుకుంటా ఉన్నారు. లేదు లేదు, సమూయేలు చేసిన పని ఏదైనా ఉందంటే పరిచర్య. మందిరం ఓడవటం, చాపలేయటం, తీయటం, కుర్చీలు సర్దటం, వచ్చిన వాళ్ళకి మంచినీళ్ళు అందించటం, ఇదే సమూయేలు చేసిన పని. స్తోత్రం చెప్పండి. ఈ రీతిగా మందిరంలో ఉండి ఎదుగుతూ ఉన్నాడు. ఇంకా సమూయేలు చేసిన పని ఏమిటంటే ఆయన దేవుని స్వరమును విన్నట్లుగా చదువుతూ ఉన్నాం. మూడవ అధ్యాయము పదవ వాక్యం. తర్వాత యెహోవా ప్రత్యక్షమై పిలిచి ఆ రీతిగా సమూయేలు సమూయేలు అని పిలువగా సమూయేలు నీ దాసుడు ఆలకించుచున్నాడు, ఆజ్ఞ ఇమ్మనెను.
పిలిచి ఆ రీతిగా సమూయేలు పిలువగా సమూయేలు దాసుడు ఆజ్ఞ
వండర్. బాలుడితో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరితో? బాలుడితో. యాజ్ ఎ లిటిల్ బాయ్, ఒక చిన్న పిల్లవాడితో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అక్కడ ఒక సీనియర్ పాస్టర్ గారు ఉన్నాడు. ఆయన పేరు ఏలి. పాస్టర్ గారు బిడ్డలు ఉన్నారు అక్కడ. ఆయన చాలా కురువృద్ధుడయ్యాడు. As a senior pastor ఏలి ఆయనతో మాట్లాడలా, ఆయన్ని పిలవలా దేవుడు. మందిరములో పరిచర్య చేయుచు ఉన్న బాలుడైన సమూయేలుతో దేవుడు మాట్లాడాడు. సమూయేలు బాల్యములోనే దేవుని యొక్క స్వరాన్ని విన్నాడు. దేవుడు ఎవరితోనైనా మాట్లాడతాడు. ప్రభువు మాట్లాడేవాడు. చెప్పండి, ప్రభు ఎటువంటి వాడు? ఆయన మాట్లాడని వాడు కాదు. ఆయన మాట్లాడకుండా ఉండటానికి ప్రభువు నోరు లేనివాడు కాదు. ఆయన వినకుండా ఉండటానికి ప్రభువు చెవులు లేనివాడు కాదు. ఆయన చూడకుండా ఉండటానికి ప్రభువు కళ్ళు లేనివాడు కాదు. ప్రభువుకు నోరుంది, ప్రభువుకు నేత్రాలున్నాయి, ప్రభువుకు చెవులున్నాయి. ప్రభువు మాట్లాడతాడు, ప్రభువు వింటాడు, ప్రభువు చూస్తాడు.
ఎందుకు చూస్తాడు ఆయన? ఎందుకు మాట్లాడతాడు? సింపుల్గా చెప్పాలంటే ఆయన జీవము కలిగిన వాడు. ఏం కలిగిన వాడు? జీవమున్న ప్రతి ఒక్కరు ఏం చేస్తారు? చలిస్తారు, కదులుతారు, మాట్లాడతారు. ఎందుకంటే వారిలో ఏముంది? జీవం, జీవం, ప్రాణం ఉంది. ప్రభు జీవము కలిగిన వాడు, ప్రభువులో జీవం ఉంది. కనుక బాలుడైన సమూయేలుతో దేవుడు మాట్లాడాడు. దేవుని మందిరంలో సమూయేలు చేసిన పని ఏమిటంటే, ఒకటి పరిచర్య చేశాడు. దేవుని మందిరంలో దేవుని యొక్క స్వరాన్ని విన్నాడు. చూసారా? ఆ రీతిగా యవనస్తులైనటువంటి మీరు, అమ్మ బాబు, మీ జీవితమును బాల్యములోనే లేదా యవనములోనైనా ప్రభువుకు ప్రతిష్ఠించుకోవాలి. ప్రభు మీతో మాట్లాడతాడు, ప్రభు మిమ్మల్ని దర్శిస్తాడు, ప్రభు మీకు తన స్వరాన్ని వినిపిస్తాడు, ప్రభు మీతో మాట్లాడేవాడు. ఆ రీతిగా సమూయేలు జీవితం ఎంత గొప్పగా ఎదిగిందో దేవుని వాక్యంలో ఉంది. మూడవ అధ్యాయం ఇరవై వాక్యములో ఆయన ప్రవక్తగా స్థిరపడినట్లు దేవుని వాక్యంలో చదువుతాం. మూడవ అధ్యాయం ఇరవై వాక్యం, కాబట్టి సమూయేలు యెహోవాకు ప్రవక్తగా స్థిరపడినని దాను మొదలుకొని బెయేర్షెబా వరకు ఇశ్రాయేలులందరూ తెలుసుకొనిరి. యాజ్ ఎ ప్రాఫెట్, ప్రవక్త అయిపోయాడు. ఒకప్పుడు ఎవరైనా ఒకప్పుడు ఎవరు? పరిచారకుడు, మందిరం ఊడ్చినవాడు, మందిరం సామాను సర్దినవాడు, నీళ్లు మోసినవాడు, దేవుని పనిలో కట్టెలు మోసినవాడు, దేవుని పనిలో పొయ్యిల దగ్గర పనిచేసినవాడు, దేవుని ప్రభు పరిచర్యార్థమై గిన్నెలు తోమినవాడు, ప్రభు పరిచర్యార్థమై బ్యాగులు మోసినవాడు. ఇవాళ ఏమయ్యాడు? యాజ్ ఎ ప్రాఫెట్, ప్రవక్తగా మారిపోయాడు. ఆ తర్వాత ఏడవ అధ్యాయం పదిహేనవ వాక్యములో ఆయన న్యాయాధిపతి, హీఈస్ ఎ జడ్జిమెంట్, తీర్పరిగా మారిపోయాడు. దేవుడు న్యాయాధిపతిగా సమూయేలుని దీవించాడు. దేవుడు న్యాయాధిపతిగా సమూయేలుని ఆశీర్వదించాడు. తొమ్మిదవ అధ్యాయం పద్దెనిమిదవ వాక్యములో దేవుడు సమూయేలుని దీర్ఘదర్శిగా చేశాడు. దీర్ఘదర్శి, దీర్ఘదర్శి అనగా భవిష్యత్తును ప్రవచించేవాడు, భవిష్యత్తును చెప్పేవాడు, భవిష్యత్తులో ఏం జరగబోతుందో, రేపేం జరగబోతుందో ఈ రోజే చెప్పగలిగిన వాడు. తప్పిపోయిన గేదెలు గాని, పశువులు గాని, గొర్రెలు గాని, గాడిదలు గాని ఎక్కడ ఉన్నాయో చెప్పగలిగే సామర్థ్యత కలిగిన వాడు ఎవరు?
సమూయేలు.
సమూయేలు దీర్ఘదర్శి. అంత గొప్పవాడిగా చేశాడు దేవుడు సమూయేలుని. ఆ తర్వాత పదవ అధ్యాయం మొదటి వాక్యంలోను, పదహారవ అధ్యాయం పన్నెండు పదమూడు వాక్యాల్లోనూ రాజులను అభిషేకించేటంత గొప్పవాడయ్యాడు. స్తోత్రం చెప్పండి. ఎవరు? పరిచర్య చేసిన సమూయేలు, మందిరం ఊడ్చిన సమూయేలు. అమ్మ వినాలి, పరిచర్య చేసిన సమూయేలు ఈరోజు రాజులను అభిషేకించేటంత గొప్పవాడయ్యాడు. రాజు కావలసిన వ్యక్తి సమూయేలు ముందు వచ్చి మోకరిల్లాలి. సమూయేలు ముందు మోకాళ్ళేస్తే సమూయేలు తైలమును, తైలపు కొమ్మును తీసి ఆ తైలమును ఆ ఆ మోకాళ్ళు వేసిన వ్యక్తి మీద పోసి, బాబు అమ్మా, ఈ రోజు నుంచి దేవుడు నిన్ను రాజుగా ఎంచుకున్నాడు, నీవు రాజ్యానికి ఎవరివి?
దేశానికి ఎవరివి? రాజువి. రాజులు ఆయన ముందు ప్రణమిల్లారు, రాజులు ఆయన ముందు మోకరిల్లారు. ఎప్పుడంటే తల్లి హన్నా ఒప్పందములు నెరవేర్చింది. నీవు దేవునితో చేసిన ఒప్పందములు నీవు నెరవేర్చగలిగితే, దేవునికి నీవిచ్చిన మాట నీవు నెరవేర్చగలిగితే, ఆ రోజు పిల్లలు లేనప్పుడు ఎలా బాధపడి దేవునికి మొరపెట్టుకున్నావో, కష్టకాలంలో ఎలా దేవునికి మొరపెట్టుకుని దేవునితో ఒక నిబంధన చేశావో, ఆ నిబంధనలు నీవు నెరవేర్చినప్పుడు దేవుడు నీ కుమారుణ్ణి గొప్పవాడిగా చేస్తాడు. దేవుడు నీ కుమార్తెను మహారాణిగా దీవిస్తాడు. దేవుడు నీ కుమార్తెను ఒక మరి ప్రవక్తగా చేస్తాడు, దీర్ఘదర్శిగా చేయగలిగిన వాడు, ఆ న్యాయాధిపతిగా చేయగలిగిన వాడు, కాపరిగా చేయగలిగిన వాడు. ఎప్పుడంటే దేవునికి, ప్రభువుకి నీ నీ బిడ్డలు ఏం చేయాలి?
అప్పగించడం.
ప్రతిష్ఠించాలి. నీ కుటుంబంలో నీవు ప్రభువుకు ప్రతిష్ఠించుకోవాలి. యవనస్తులు నీ జీవితంలో నీవు ప్రభువుకు ప్రతిష్ఠించుకోవాలి. అంత మాత్రమే కాదు, సమూయేలు పేరు మీద రెండు గ్రంథాలు పరిశుద్ధ గ్రంథంలో రాయబడినాయి. ఏంటవి?
సమూయేలు మొదటి గ్రంథం, రెండో గ్రంథం.
సమూయేలు మొదటి గ్రంథము చూసారా? ఆ రోజు అనుకోలే సమూయేలు, అరే నా పని చేపలు వేయటమేనా, బకెట్తో నీళ్లు పెడతామేనా, వచ్చే వాళ్ళకి మంచినీళ్ళు అందించటమేనా, ఈ ఈ పని అప్పచెప్పాడు పాదిరి గారు నాకు, ఇది ఎవడు చేస్తాడు, మా అమ్మ చెబితేనే చేయను ఇంట్లో, నేను ఎక్కడ చర్చిలో చేయాల్సి వస్తుంది అనుకోలే సమూయేలు. అట్లా ఏలీ చెప్పిన ప్రతి మాట చేశాడు.
విన్నాడు.
ప్రవక్తగా దేవుడు దీవించాడు, న్యాయాధిపతిగా దేవుడు దీవించాడు, దీర్ఘదర్శిగా దేవుడు సమూయేలును దీవించాడు, రాజులను అభిషేకించేవాడిగా ప్రభు సమూయేలును దీవించాడు. సమూయేలు పేరు మీద రెండు గ్రంథాలను ప్రభు వ్రాపించాడు. అలాగే మనం ప్రభువుకు ప్రతిష్ఠించుకొని మనం ప్రభువుతో ఏ నిబంధన అయితే చేశామో ఆ నిబంధన ప్రకారం ప్రభువుకు ప్రతిష్ఠించుకొని మనం జీవించినప్పుడు ప్రభు మనల్ని గొప్పవారులుగా చేస్తాడు. మీ పిల్లల్ని ప్రభు గొప్పవారులుగా చేస్తాడు. కంప్లీట్ నీల్ డౌన్. అందరూ పెద్ద మోకాళ్ళు వేసుకుని దయచేసి ప్రభువా, వారికి ఇచ్చిన జ్యేష్ఠ సంతానం దేవికా శ్రీ మన్విత కొరకై కృతజ్ఞతలయ్యా. ప్రభువా, సమూయేలు వలె ఈ బిడ్డ మీ దయలో, మనుషుల దయలో, వయసులో, జ్ఞానములో వర్ధిల్లులాగున సహాయం చేయండి అయ్యా. సమూయేలు తల్లి ఎలా ప్రతిష్ఠించిందో ఈ బిడ్డను కూడా ప్రభువా మీ మహిమ కొరకు అయ్యా తల్లిదండ్రులు ప్రతిష్ఠించలాగున సహాయం చేయండి. సమూయేలును వాడుకున్నట్లుగా ఈ బిడ్డలు మీరు వాడుకోండి. ఓ పరిశుద్ధుల ప్రార్థనలు ఈ కుమార్తెకు ఉన్నాయి నాయన. గర్భములో ఉండగా నీ బిడ్డ కొరకు విస్తారమైన ప్రార్థనలు జరిగినాయి అయ్యా. గర్భములో ఉండగా నీ కుమార్తె కొరకు విస్తారమైన ప్రార్థనలు జరిగినాయి అయ్యా.
దేవికాశ్రీ మన్వితను దీవించండి. మీ మహిమ కొరకు మీరు వాడుకోండి. మీ దయ కొరకు మీ దయను బట్టి వాడుకోండి. ప్రజలకు ప్రవక్తగా మీరు వాడుకోండి. దీర్ఘదర్శిగా మీరు వాడుకోండి. ఓ ప్రభువా, కాపరిగా మీరు వాడుకోండి. అపోస్తుల సేవలో మీరు వాడుకోండి. ప్రజలను దీవించినట్లుగా సహాయం చేయండి. దేవికాశ్రీ కొరకు ఎలా ప్రార్థనలు జరిగినాయో ఈ కుమార్తె కూడా కష్టాల్లో ఉన్న వారి కొరకు ప్రార్థన చేయనట్లుగా ఈ బిడ్డలు మీరు వాడుకొందురు గాక. మహిమ పొందండి. యేసుక్రీస్తు నామములో కృతజ్ఞతలు అర్పించి వేడుకొనుచు ప్రార్థించుచు ఉన్నాను మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి ప్రేమ, యేసయ్య కృప, పరిశుద్ధాత్మని ఆదరణ, అన్యోన్య సహవాసము వేణు కృష్ణవేణి దంపతులకు, దేవికా శ్రీ మన్వితకు, ఇంకా తర్వాత వారికి పుట్టబోయే బిడ్డలకు మీ కృప ప్రభువా, మీ కృప తోడుగా ఉంచి నడిపించి కాపాడి వర్ధిల్ల చేయుదురు గాక. ఆమేన్. ఆమేన్. వందనాలు. God bless you. Happy birthday.
Happy birthday to.